అందరికీ నమస్కారం. ఇప్పుడు GVMC నాలుగో వార్డు మంగమారిపేట సరిహద్దులో ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతాన్ని ఉండడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఉందో హ్యాచరీస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది భూములు సొంత భూములు ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఎనిమిది, రెండు వందల తొంభై తొమ్మిది, రెండు వందల తొంభై ఆరు ఇలా సర్వే నెంబర్లో సబ్ డివిజన్తో పాటు ఇందులో ఉన్నటువంటి భూమిలో మొత్తం రెండు ఎకరాల ముప్పై సెంట్లు భూమి, బంజరు భూమి కూడా ఇందులో ఉంది. అయినప్పటికీ కూడా ఇది మొత్తం మీద సిఆర్జెడ్ ల్యాండ్ కింద వస్తుంది. సిఆర్జెడ్ యాక్ట్ ప్రకారంగా ఏ సిఆర్జెడ్ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోని సిఆర్జెడ్ యాక్ట్ ప్రకారంగా మళ్ళీ అందులో మార్పులు కూడా చేశారు. రెండు వేల పదకొండులో సిఆర్జెడ్ యాక్ట్ను మార్చడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది యాక్ట్ ప్రకారంగా ఉన్నటువంటి సముద్ర తీరం నుంచి రెండు వందల మీటర్ల వరకు మొత్తం మీద ఫిషర్మ్యాన్కి ప్రతి ఒక్క దీని మీద హక్కు ఉంటుంది. అంతే తప్ప ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే హ్యాచరీస్ ఉన్నాయో, ఇక్కడ ఉన్నటువంటి భూ ఓనర్స్ ఉన్నారో మా అబ్బ సొత్తులాగా ఈ టైప్లో చేస్తున్నారు. ఇది ఏదైతే ఉందో రాళ్ళతో నీటితో మొత్తం ఇదంతా కూడా మార్చి ఇదంతా కబ్జాలు గురి చేస్తున్నారు. సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి పర్యావరణానికి అతి తీవ్రంగా నష్టాన్ని కలిగిస్తున్నారు. నష్టాన్ని కలిగిస్తే మాత్రం ఇందులో ఉన్నటువంటి కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ అథారిటీ ఏదైతే చైర్మన్ ఉన్నారో కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఆల్రెడీ మత్స్యకారుల నుంచి ఇవ్వడం జరిగింది. దీని చైర్మన్ కూడా ఇప్పటి వరకు పట్టించుకోకపోవడం ఉన్నటువంటి అను అనుమాన అనుమానాలకు దారితీస్తుంది. మేము ఈ విషయం పైన ఏదైతే ఉందో సముద్ర తీర ప్రాంతాన్ని మొత్తం ఈ రకంగా నాశనం చేస్తున్నారో మేము వీళ్ళందరి మీద కూడా ఉన్నటువంటి ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా, ఏ యొక్క అండదండలు ఉన్నప్పటికీ కూడా మేము దీని మీద కోర్టుకు వెళ్తాం, దీని మీద మేము పై స్థాయికి వెళ్తామని చెప్పేసి మీడియా రూపంగా కూడా తెలియజేస్తున్నాం. దీని మీద వెంటనే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎంఆర్ఓ చర్యలు తీసుకొని మొత్తం ఈ రాళ్ళన్నీ కూడా తీపిస్తే సరే సరే, లేదంటే మాత్రం మీ అందరినీ కూడా ఇంక్లూడ్ చేసి ప్రతి ఒక్కరి మీద కేసు వేస్తామని చెప్పేసి కూడా మీడియా రూపంగా తెలియజేస్తున్నాం. జై హింద్.